హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి 10వ తేదీన సోమవారం రోజున అయితే ఈ మేషరాశి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటలు తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారి జీవితంలోకి ఎవరు వస్తున్నారు, వీరి పూర్తి జాతకం ఏంటి, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరి మంచి గుణవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు దాన ధర్మాలు చేయడానికి వెనక ముందు ఆడకుండా వీరికి ఉన్న సహాయం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. అందరిలో కూడా వీరు చిరునవ్వుతో ఉంటారు. సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలు అయితే వీరు పొందుకున్నారు. ఈ సింహరాశి వారైతే ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. అలాగే ఈ సింహరాశి వారు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి అవసరం లేకుండా పనులన్నీ పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఇతరులకు ఎవ్వరికి కూడా తెలియనివ్వరు. ఈ సింహరాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవ్వరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకోరు. అలాగే వీరు కొన్ని విషయంలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఎక్కువగా ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. అయితే దీన్ని ఫలితంగా ఈ రాశివారు కొన్ని సమస్యలలో చిక్కుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో బాగా ఆలోచించి అయితే నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇకపోతే మీ యొక్క జీవితంలో ఎంతో వినూత్నంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడాను జరగటానికి గల కారణం ఆ వ్యక్తి మీ జీవితంలో ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీసులో కావచ్చు, మీ ఇరుగు పొరుగులో వాళ్ళు కావచ్చు, మీ ప్రయాణం చేసేటప్పుడు పరిచయం కావచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్గా రూపంలో వ్యాపార భాగస్వామి కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా మీ యొక్క జీవితంలోకి మీ తలరాత మార్చేటువంటి వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారికి ఇక మార్చి 10వ తేదీన సోమవారం రోజు నుంచి అయితే నెంబర్ 1గా అయితే ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మీకు ఎంతగానో సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. ఈ సింహరాశి వారి యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి కూడా ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు దిశ నిర్దేశం చెప్పడంతో మీకు తెలియని విషయాలు కూడా మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి చెడులు అలాగే మీరు చక్కగా అర్థం చేసుకొని ముందుకు వెళ్తారు. కనుక ఈ సింహరాశి వారికి అయితే మార్చి 10వ తేదీ నుంచి అయితే నెంబర్ 1గా అయితే ఎదగబోతున్నారు చెప్పుకోవచ్చు. అయితే జీవితంలో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఏ విధంగా మెలుగుకోవాలి, ఇలా ప్రతీది కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా మీకు బోధిస్తూ ఉంటారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితంపైన ప్రభావాన్ని చూపు.